ఒక అబ్బాయి ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి అబ్బాయిలు పిచ్చిదంటే బయట అసలు ఎంత గోల చేస్తారు? బయట ఎంత హడావుడి చేస్తారు? మేమర్లు గాని, లేకపోతే ఫెమినిస్ట్‌లు గాని, ఈ న్యూస్ ఛానెల్స్ గాని ఎంత హడావుడి చేస్తారు? ఆ! అదే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని, ఆ అబ్బాయి అమ్మాయిలు పిచ్చోడు అంటే, అది ఒక న్యూస్ లేదు. ఒక దాని మీద ఏమీ లేదు. ప్రతి ఒక సెన్సేషనల్ ఒక నేషనల్ మీడియా, నేషనల్ షోలో ఒక పర్సన్ క్యారెక్టర్‌ని ఇట్లా చేసినప్పుడు అసలు ఎవరు రియాక్ట్ అవ్వలా. కనీసం ఇవాళ నాగార్జున గారు ఈరోజు ఎపిసోడ్‌లో ఆ వీడియో ప్లే చేసి రమ్యని అడిగితే బావుండు. ఎందుకంటే రమ్య మోక్ష గారు పవన్ కళ్యాణ్‌ని ఎపిసోడ్‌లో ఒకరోజు ఇట్లా అన్నారు. దివ్యల మాధురితో గారు మాట్లాడుతూ. ఆ బ్యాక్ బిచ్చింగ్‌తో పాటు అసలు ఆ పదాలు ఎలా వాడతారు? ఏది ఉద్దేశించుకున్నారు? ఏం చూసని చెప్పి అలా మాట్లాడతారు? అదే ఒక అమ్మాయిని గాని ఒక అబ్బాయి అలా అంటే, ఆ అమ్మాయి అబ్బాయిలు పిచ్చిది అని అంటే అసలు వదులుతారా? బయట సోషల్ మీడియా వదులుతదా? లేకపోతే న్యూస్ ఛానెల్ వదులుతారా? లేకపోతే ఫెమినిస్ట్‌లు వదులుతారా? ఆ అబ్బాయిలు కూడా వదలరు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని అలా అన్నారంటే. అదే ఒక అమ్మాయి ఒక అబ్బాయినంటే ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఎవ్వరు చేయట్లేదు. కనీసం నాగార్జున గారైనా సరే ఇవాళ ఎపిసోడ్‌లో ఆ వీడియో ప్లే చేసి రమ్య గారిని క్వెషన్ చేస్తే బావుండు. క్వెషన్ చేయడం కాదు, కొంచెం గట్టిగా అడిగితే బావుంటదనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ముందు లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ ఒక ఫ్యాన్స్ ఒకలే కాదు, బిగ్ బాస్ ఫ్యాన్స్ గాని, మొత్తం ఫ్యాన్స్ ఎవరు ఫ్యాన్స్ అయినా సరే అడగాలి. ఎవరు డిఫేమ్ చేసినా సరే మనం ఖచ్చితంగా అడిగి తీరాలి. ఎందుకంటే ఒక పర్సన్ క్యారెక్టర్‌ని అలా తక్కువ చేసి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఏ ప్రూఫ్ లేకుండా. సో, లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కింద మీ కామెంట్ ఏంటో చెప్పండి. Love you all.